ఈ మధ్యాహ్నపు వేళ ఈ యొక్క శుభ గడియలలో దేవుణ్ణి స్థుతిస్తూ ఒక బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉండగా దైవాశిష్యులు మహాదేవుని కృప సమృద్ధిగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు యావన్ మందికి కూడా ప్రభు అనుగ్రహించినట్లు ఈరోజు ప్రారంభించబడుతున్నటువంటి యాత్ర విజయోత్సవంగా ముందుకు కొనసాగునట్లుగా ప్రభు యొక్క దీవెన ఆయన బలమైన హస్తము వెన్నంటి ఉండి నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం అనంతరావు గారు ప్రార్థన చేస్తారు స్థుతి ప్రశంసలకు పాత్రుడమైన మాదేవ సమస్త దీవెనలకు ఆశీర్వాదములకు అధికారములకు దాతవైన మా తండ్రి నీ ప్రశస్తమైన నామములకు స్తోత్రములు చెల్లిస్తూ ఇదిగో ఈ మధ్యాహ్న వేళ వైఎస్ కుటుంబాన్ని మీరు ప్రేమించి ప్రజాప్రతినిధులు గాను ప్రజాధికారులు గాను ప్రజాసేవకులుగాను ప్రజల యొక్క జీవితాలలో హృదయాలలో గూడు కట్టుకున్న నాయకులుగాను వారిని వర్ధింప చేస్తున్న వారిని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీ పాదములకు స్తోత్రాలు దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యలు వారి పరిపాలనలో ఉభయ రాష్ట్రాలు ఏ విధముగా సుఖ సంతోషముల చేత వడ్దిల్లి ఆయన రూపాన్ని ఉభయ రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క హృదయాలలో ముద్రించిన విధానానికి స్తోత్రాలు ఆయన తనయుడుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తగిన రీతిగా తండ్రికి తగిన తనయుడుగాను తండ్రితో సమానముగా ఉన్నట్టు కొరకై మీరు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి పర్వమును బట్టి మీకే స్తోతురాలు ప్రభు ఆయన చేపట్టినటువంటి పథకాలు ఆయన జీవితంలో అవి మరువు రాని మరుపు రాని చిహ్నాలుగా ప్రజల యొక్క జీవితంలో మీరు ముద్రించినందుకు అయి మా ప్రభువ ఆ పథకాలు మరి ప్రజల యొక్క జోహారులుగా మార్చి ఈ దినాన మరొకసారి ప్రభు నీ దాసుని నీ ప్రియ కుమారుడు మా అధినేత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ప్రభు ప్రజానాయకుడుగా ప్రజలలో ఒకడుగా మరి ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు చేపట్టేట కొరకై ఎన్నికల సమరములో తాను ప్రయాణమై మా ప్రభా బస్సు యాత్ర ద్వారా ముందుకు వెళుండగా మీరే మీ అధ్యక్షత మీ నాయకత్వం మీ తోడు మీ అభిషక్త నీ బిడ్డకు ప్రసాదింప చేయండి ఇదిగో నీకు ముందుగా నేను వెలుసు మెట్టలుగా ఉన్నటువంటి పర్వతములను సహా సరాలము చేయుదునని సెలవిచ్చావు ఆ విధముగా మార్గములను సరాలము చేయండి ఇదిగో నా తండ్రి నిన్ను నేను ఎంచుకునే వాడు ప్రజలలో ఒక నేను ఎంచుకుందును అతనిని గొప్ప చేయుదును అతనిని నాయకుడుగా చేదునని సెలవిచ్చావు ఆ విధంగా ప్రభ ఆయన ఎంచుకున్నారు నాయకుడుగా చేశారు తిరిగి మా ప్రభ రాబోనటువంటి ఇరవై నాలుగవ సంవత్సరం జరుగుబోనటువంటి ఎన్నికలలో తిరిగి నాయకుడుగా ఆయనను ఎంచుకొని అభిషేకించి బలపరచుకున్నట్టుగా చేయించినటువంటి ఈ యాత్రను దిగ్విజయము చేయండి ప్రజలందరి యొక్క ఆత్మాభిమానమును పొందినట్టుగా కృపదయి చేయమని జరగనైన కార్యమంతటిని మీ ఆధిపత్యంలో జరిగించమని తల్లిని దీవించండి కుటుంబాన్ని బల బలపరచండి ఏసు నామంలో అడుగుచున్నాము తండ్రి ఆమెన్ ేవునిస్తుతీయం చూడి ఎల్పో దేవున్ని స్స్తుతీయం ఆ దేవుని స్థుతి ఎల్లప్పుడు దేవుని స్థుతి ఆయన పరిశుద్ధ ఆలయమందు ఆయన పరిశుద్ధ ఆలయమందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్లాపుడు దేవుని స్థుతి చూడీ ఆ దేవుని స్థుతి చూడీ దేవుని స్థుతి సకల ప్రాణులు ఏహో వాన్ స్తి చూడి ప్రాణులు ఏహో వాన్ స్తి చూడి അല്ലേലുയാൻ എല്ലാ പോടും ദേവണ്ണി സ്തുതിയും ചൂടി ആ സ്തുതിയും ചൂടി ുടുസ്തുതിം ചൂടി പൂരാധ്വ്വനി ആയ സ്തുതിം ചൂടി പൂരാധ്വ്വനി ആയ സ്തുതിം ചൂടി സ്വരമണ്ഡലമുലത്തോ ആ സ്വരമണ്ഡലമുലത്തോ എല്ലാ ദേവനിസ്തുതിം ചൂടി Ah, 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 ah. ేవునిస్తుతూీ ఎల్లాప్పుడు దేవుని స్థుతి చూడి పిల్లన గ్రోవుల చల్లగ నోది పిల్లన గ్రోవుని ఎల్ల నోది ప్రజలు చేరి ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్